మిస్ దోర్తి ఒక ప్రకటన చేసింది.
వచ్చే నెల మన స్కూల్లో ఒక ఆరోగ్య దినోత్సవాన్ని నిర్వహిస్తున్నాము.
ఆ ప్రకటన విన్న తర్వాత చాచా చాలా ఉత్సాహపడ్డాడు. తనకి పరుగు పందాల్లో పాల్గొని బహుమతి గెలుచుకోవడం అంటే చాలా ఇష్టం. మిస్ దోర్తి పిల్లలందరితో కూడా ప్రాక్టీస్ చేయించడం మొదలుపెట్టింది. చాచాకి చాలా అలసట అనిపించింది. అంత వేగంగా పరిగెత్తలేకపోయాడు. మిస్ దోర్తి చాచా ఒంటరిగా కూర్చోవడం చూసి తన్నిలా అడిగింది.
చాచా, నీకింకా వేగంగా పరిగెత్తాలనుంటే నువ్వు బోలెడు తాజా పళ్ళు, కూరగాయలు తినాలి.
పళ్ళు కాయగూరలు తినడం తను మొదలుపెట్టాడు. కొన్ని రోజుల తర్వాత చాచా తను ఇంతకు ముందు కంటే కూడా మరింత వేగంగా పరిగెడుతున్నానని, ఆరోగ్య దినోత్సవం రోజుకి చాచాకి తన అన్ని రేసుల్లో పరిగెత్తే అంత బలం ఉందని తనకి అనిపించింది. మిస్ దోర్తి చాచాకి ఒక విలువైన పాఠం నేర్పించింది. ఎవరైతే తాజా పళ్ళు కాయగూరలు తింటారో వాళ్ళకి ఖచ్చితంగా ఆరోగ్యం కలుగుతుంది.